నమస్కారం. శ్రీ సుందరకాండ ద్వితీయ సర్గ మనం నిన్న ముప్పై ఏడవ శ్లోకం వరకు పారాయణం చేసుకున్నాం. ఈరోజు ముప్పై ఎనిమిదవ శ్లోకం నుంచి మనం పారాయణం చేసుకుందాం. న వినశ్యేత్ కథం కార్యం రామస్య విదితాత్మనః ఏకాం ఏకశ్చ పశ్యేయం రహితే జనకాత్మజాం భూతాశ్చార్థా విపద్యంతే దేశకాల విరోధితాః విక్లబం దూతమాసాద్య తమస్సూర్యోదయే యథా అర్థానర్థాంతరే బుద్ధిర్నిశ్చితాపి న శోభతే ఘాతయంత హి కార్యాణి దూతాః పండితమానినః. ఎంత అద్భుతమైనటువంటి వాక్యాలు ఉన్నాయో చూడండి దీనిలో. జగద్విదితుడగు రాముణ్ణి రాముని కార్యము నశింపకుండుట ఎట్లు అంటే ఏ విధంగా సక్సెస్ అవుతుంది? సీతాదేవి ఒంటరిగా ఉండగా నేను ఒంటిగా ఏకాంతమున ఆమెను ఎట్లు చూతును? ఏదైనా ఒక పని చేయటానికి ముందు మనం ఎట్లా చెయ్యాలి అనేటువంటిది ఒక ప్లాన్ చేసుకోవాలి. Plan the work and work the plan అంటారు. ఆ పనిని ప్లాన్ చేసుకున్న తర్వాత ఆ ప్లాన్ మీద కూర్చొని మనం పని చేయాలి. ఇది ఇక్కడ he is doing that planning అనమాట. సీతాదేవి ఒంటరిగా ఉండగా నేను ఒంటిగా ఏకాంతమున ఆమెను ఎట్లు చూతును? దాదాపు సిద్ధప్రాయములు అంటే ఫలింపనున్నవి అగు అయ్యే పనులు కూడా అవివేకియగు దూత చేతిలో పడి దేశకాల విరోధమునొంది సూర్యోదయము చే చీకట్ల వలె నశించును. ఇక్కడ చూడండి ఒక అద్భుతమైనటువంటి వాక్యం. ఘాతయంత హి కార్యాణి దూతా పండితమానినాః. ఎవరైనా ఎవరి దగ్గరికైనా వెళ్ళి దూతగా వెళ్ళేటువంటి వాడు, మధ్యవర్తిగా వెళ్ళేటువంటి వాడు, నేను చాలా గొప్పవాణ్ణి అని ఫీల్ అయ్యి ఎదుటివాడికి ఏదన్నా చెప్పాలనో లేకపోతే వీడేదో తన పండితుడనో అనుకుంటే మధ్యవర్తి అయినటువంటి వాడు, దూత అయినటువంటి వాడు మొత్తం కార్యం అంతా చెడిపోతుంది. వీడు చాలా సబ్మిసివ్గా ఉండాలి, అణిగిమణిగి ఉండాలి, చాలా ఇదిగా ఉండాలి. కాబట్టి తను తాను నేను గొప్పవాణ్ణి అనే ఫీల్ అయ్యావా అయిపోయినట్టే. కాబట్టి ఘాతయంత హి కార్యాణి దూతా పండితమానినా. ఇలాంటి వాక్యం మన పిల్లలకు చెప్పామనుకోండి, వాళ్ళ జీవన వ్యవహారాల్లో వాళ్ళు ఎక్కడికైనా ఏదైనా ఒక పని మీద ఒక మధ్యవర్తిగానో ఏదైనా పని సాధించడానికో వెళ్ళినప్పుడు ఈ వాక్యం మనసులోకి వస్తే వాడు తగ్గి ఉండడు ఆ సమయంలో. కాబట్టి ఈ సుందరకాండ పారాయణం వల్ల మనకేం వస్తుంది? ఇలాంటి లోక వ్యవహారానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మనం చాలా తెలుసుకుంటూ అన్నమాట.
సూర్యోదయము చే చీకట్ల వలె నశించునట. చీకటి అనేటువంటిది లేశం ఇంత కూడా ఉండదు. సూర్యకిరణం రావడంతో చీకట్లు పారిపోతూ ఉంటాయన్నమాట. అసలు ఉండదు, ఒక్కటి కూడా ఉండదు. ఆ విధంగా మొత్తం కార్యం అంతా నశిస్తుందట. మధ్యవర్తిగా వెళ్ళిన వాడు, దూతగా వెళ్ళినటువంటి వాడు అడ్డదిడ్డంగా నేను చాలా పండితుడిని, గొప్పవాణ్ణి అని బిహేవ్ చేస్తే, ఘాతయంత హి కార్యాణి దూతా పండితమానినా. అది న వినశ్యేత్ కథం కార్యం వైక్లభ్యం న కథం భవేత్ లంఘనం చ సముద్రస్య కథం ను న వృధా భవేత్ మయి దృష్టే తు రక్షోభి రామస్య విదితాత్మనః భవేద్వ్యర్థమిదం కార్యం రావణాన్ అర్థమిచ్చతః నహి శక్యం క్వచిత్ స్థాతుం అవిజ్ఞాతేన రాక్షసైః అపి రాక్షసరూపేణ కిముతాన్యేన కేనచిత్ వాయురప్యత్ర న జ్ఞాతశ్చరేత్ ఇతి మతిర్మమ నహ్యస్య విదితం కించిత్ రాక్షసానాం బలీయసాం ఇహాహం యది తిష్ఠామి స్వేన రూపేణ సంవృతః వినాశముపయాస్యామి భర్తురర్థశ్చ హీయతే తదహం స్వేన రూపేణ రజన్యాం హ్రస్వతాం గతః లంకామభిపతిష్యామి రాఘవస్యార్థసిద్ధయే. ఇది కార్యము, ఇది అకార్యము, ఇది చేసేటువంటి పని, ఇది చేయదగిన పని, ఇది చెయ్యకూడని పని అని కార్యాకార్యములకు సంబంధించి రాజు మంత్రులు కూడి నిర్ణయించినను ఆ నిశ్చయ రూపమగు బుద్ధి అవివేకి అయినటువంటి దూతకడ శోభిలదు. ఒరే ఇట్లా చేయాలి, ఇట్లా చేయకూడదు అని చెప్పి పంపించినా కానీ అవివేకి దూత కనుక అవివేకి అయితే అది పనికిరాకుండా పోతుంది. తాము పండితులమని తమకు అన్నీ తెలుసని భావించి ఆ విధమైనటువంటి దూతలు పనులు పాడు చేస్తారు. రామకార్యము చెడకుండుటెట్లు, సక్సెస్ అవ్వటం ఎట్లా, నేను అవివేకి కాకుండా ఉండుటెట్లు అన్నాడు చూడండి. నేను వివేకవంతుడిగా ఉండాలి అని అనుకోలే, నేను అవివేకి కాకుండుటెట్లు. ఏ విధమైనటువంటి అవివేకం, చాలా జాగ్రత్తగా నేను స్టెప్ వేయాలనుకుంటున్నాడు. నేను ఈ దుస్తర సముద్రము దాటుట విఫలము కాకుండుటెట్లు, ఇప్పటిదాకా శతయోజన విస్తీర్ణమైనటువంటి ఈ సముద్రాన్ని ఒక్క దూకుతో వచ్చా, ఇంత కష్టపడి నేను లంకకొచ్చా, ఇది వృధా కాకూడదు. నెక్స్ట్ ఏమిటి, నేను ఏ పని చేయాలి, నెక్స్ట్ ఏంటి, నేను చేయవలసిన పని ఏమిటి అనేటువంటిది ఆయన చాలా స్పష్టంగా అక్కడ నిర్వచించుకుంటున్నాడు. ఏం చెయ్యాలి అనేటువంటిది. మనం ఒక సినిమాలో పాట చూసాం, గుర్తుందా? నెక్స్ట్ ఏంటి అని ఒక పాట వస్తుంది. అంటే ఏం చేయాలి, ఎప్పటికప్పుడు మనం చేయవలసిన పని ఏమిటి, తర్వాత పని ఏమిటి అని డిఫైన్ చేసుకోవాలి, దాన్ని నిర్వచించుకోవాలన్నమాట. పగలు లంకలో ప్రవేశించానా, నన్ను రాక్షసులు చూశారేంటి, రావణుని కీడుగోరు మహాత్ముడుగు రాముని కార్యమును నిష్ఫలమగును. పొద్దటి పూట గనక నేను పగటి పూట పొరపాటున నేను లంకలో ప్రవేశిస్తే ఎవడైనా చూశాడా హింతే సంగతులు అయిపోయినట్టే. అంతే, ఇంకేముంది, వాళ్ళతో యుద్ధం చేస్తూ కూర్చోవటమే, యుద్ధం చేస్తూ కూర్చొని బయటపడటమే, అసలు వచ్చిన పని ఆగిపోతుంది. సీతాదేవి అమ్మవారిని చూడటం అనేటువంటిది ఇదైపోతుంది. ఎందుకంటే వాళ్ళ దృష్టిలోంచి తాను తప్పించుకుని వెళ్ళిపోవాలి, వాళ్ళు నన్ను చూస్తే ఇక వేస్టే అది. కాబట్టి వాళ్ళు చూడకుండా ఉండాలి. రాక్షస రూపాన్నే ఒకవేళ నేను ధరించినట్లయితే, ఈయన కావలసిన కామరూపధారి కదా, ఒకవేళ నేను రాక్షస రూపాన్నే ధరించిన ఈ రాక్షసులకు తెలియకుండా ఉండడం సాధ్యం కదా. అరే వీడెవడరో, వీడు మనోడు కాదురా అనుకుంటారు ఇమ్మీడియట్గా. ఇమ్మీడియట్గా వాళ్ళు గుర్తిస్తారు తన వాళ్ళు కానివాడిని. మరి ఏ రూపంలో ఉంటే తెలుసుకొన తెలుసుకొనగలరని వేరుగా చెప్పవలెనా? రాక్షసులకు తెలియకుండా ఇక్కడ గాలి కూడా సంచరించలేదు, వాయువు కూడా సంచరింపదని నా అభిప్రాయం. బలీయులకు రాక్షసులకు తెలియనిది ఏదియూ లేదు. వాళ్ళు చాలా బలవంతులు, వాళ్ళ గూఢచార వ్యవస్థ చాలా గొప్పగా ఉన్నటువంటిది, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు, పక్క వాడిని పట్టించుకుంటారు. మనలా ఊళ్ళలోకి ఎవడన్నా ఇప్పుడు పల్లెటూళ్ళలో ఎవరన్నా ఊళ్ళో కొత్తవాడు వస్తే ఈడెవడు అని ఆరాధిస్తారు ఖచ్చితంగా. ఎవడండి వీడు, అందరు అటైపే చూస్తుంటారు. ఎవరైనా కొత్త వాళ్ళు బస్సు దిగి ఊళ్ళోకి అడుగులు వేస్తూ ఉంటే ప్రతి వాళ్ళు అటు చూస్తారు, ఎవడో కొత్తవాడు వచ్చాడని. సిటీస్లో అంటే ఎవడిని ఎవడు పట్టించుకోడు కాబట్టి నేరాలు ఎక్కువ జరుగుతాయి. జనరల్గా పల్లెటూళ్ళలో జరగవు, ఎందుకంటే ఇదే కారణం, ప్రతి వాడిని పట్టించుకుంటారు వాళ్ళు. రాక్షసులకు తెలియక వాయువు కూడా సంచరింపదని నా అభిప్రాయం. బలీయులకు రాక్షసులకు తెలియనిది ఏదియునూ లేదు. నేను సహజమగు నా పెను రూపముతో ఎక్కడనైనా దాగియుందున, ఈయన రూపమేమో చాలా భయంకరమైనటువంటిది, చాలా పెద్ద రూపం ఉంటుంది, ఎక్కడైనా దాగి ఉంటానా తప్పక వినాశనము పొందెదను, నా స్వామి కార్యము చెడును. కావున నేను చిన్న రూపము దాల్చి రాముని సీతాన్వేషణ రూపమగు కార్యము సఫలము కొరకు రాత్రివేళ లంకలో ప్రవేశింతును. ఇది ఫస్ట్ ఇట్లా డిసైడ్ చేసుకున్నాడు, ఎట్లా చెయ్యాలి ఫస్ట్ స్టెప్ అన్నమాట. ఫ్లో చార్ట్ రాసుకున్నాడు. రావణస్య పురీం రాత్రౌ ప్రవిశ్య సుదురాసదాం విచిన్వన్ భవనం సర్వం ద్రక్ష్యామి జనకాత్మజాం ఇతి సంచింత్య హనుమాన్ సూర్యస్య అస్తమయం కపిః ఆచకాంక్షే తదా వీరో వైదేహ్యా దర్శనోత్సుకః సూర్యే చాస్తంగతే రాత్రౌ దేహం సంక్షిప్య మారుతిః వృషదంశకమాత్రః సన్ బభూవాద్భుతదర్శనః ప్రదోషకాలే హనుమాంస్తూర్ణం ఉత్ప్లుత్య వీర్యవాన్ ప్రవివేశ పురీం రమ్యాం సువిభక్త మహాపథాం ప్రాసాదమూలవితతాం స్తంభైః కాంచనరాజతైః శాతకుంభమయైర్జాలైర్గంధర్వనగరోపమం సప్తభౌమాష్టభౌమైశ్చ స దదర్శ మహాపురీం తలైః స్ఫటిక సంకీర్ణైః కార్తస్వర విభూషితైః. ఇక్కడికి యాభై రెండవ శ్లోకం అయిపోయింది. ఈ రోజున మనం ముప్పై ఎనిమిదవ శ్లోకం నుంచి యాభై రెండవ శ్లోకం దాకా పారాయణం చేసుకున్నాం. ఇప్పుడు దీని అర్థం చూద్దాం. సామాన్యులకు చేరరాని లంకానగరమును రాత్రివేళ ప్రవేశించి రావణుని భవనమంతయు వెదికి సీతాదేవిని కనుగొను కనుగొంటాను. వీరుడైనటువంటి హనుమంతుడు ఈ విధంగా తలచి సీతాదేవిని చూడవలనను కుతూహలము గలవాడై సూర్యాస్తమయము ఎప్పుడు అగునా అని వేచి ఉన్నాడు. అంటే రాత్రి అవ్వటం కోసం ఆయన ఆగి ఆగి అట్లా చూస్తున్నాడు. సూర్యుడు అస్తమించి రాత్రి సమయం ఒకటితోటే హనుమ తన రూపాన్ని సంకోచపరిచి చూసేటువంటి వారికి ఆశ్చర్యం కలిగించుచు పిల్లి అంత చిన్న రూపం. ఎందుకు పిల్లి రూపం? ఇక్కడ మహాకవి వాల్మీకి పిల్లి అంత చిన్న రూపం అంటే ఇక్కడ పిల్లితోటి పోల్చాడు. పిల్లి తన అడుగుల చప్పుడు తెలియకుండా వెళుతుంది కాబట్టి పిల్లి అంత చిన్న రూపంలో పిల్లిలాగా అడుగుల చప్పుడు వినపడకుండా నెమ్మదిగా వెళ్ళేటట్టుగా అంత రూపానికి వచ్చాడనమాట. అంటే ఏమాత్రమూ సడి సవ్వడి లేకుండా రే వీడు పిల్లిలాగా వచ్చాడు రోయ్ అంటాం కదా, ఆ పిల్లి అంత రూపంలో హనుమంతుడయ్యాడు. రాత్రి ప్రారంభ సమయమున పరాక్రమశాలియగు ఆ హనుమంతుడు శీఘ్రమై ఎగిరి చక్కగా నిర్మింపబడిన పెద్ద పెద్ద రాజమార్గములు గల సుందరమగు లంకా నగరమున ప్రవేశింప ఉద్యమించెను. బారులుగారున్న మహాభవనములతో కూడినదై బంగారు వెండితో నిర్మింపబడిన స్తంభములు కలిగి బంగారంతో నిర్మింపబడిన కిటికీలతో గంధర్వ నగరము వలెనున్నదై ఏడంతస్తులు ఎనిమిదంతస్తులు కలిగి స్ఫటిక మణులు పొదిగిన నేలలు కలిగి బంగారముచే అలంకరింపబడిన మహాభవనములతో నొప్పే ఆ మహానగరమును హనుమంతుడు దర్శించెను. చూడండి, what a wonderful and beautiful city Lanka is. రావణాసురుడి వైభవం తెలుస్తోంది ఇక్కడ మనకు. ఎంత ఎంత వైభవంతో రావణాసురుడు తన రాజ్యాన్ని పరిపాలించాడో ఇక్కడ మనకు తెలుస్తుంది. చాలా విశాలంగా వెడల్పాటి స్ట్రీట్స్ అట. ఆ స్ట్రీట్స్లో కూడా మణులు పొదిగారట. చక్కటి స్తంభాలు, ఏడంతస్తులు ఎనిమిదంతస్తులు ఉన్నటువంటి గొప్ప గొప్ప స్ఫటిక మణులు కలిగి పొదిగినటువంటి భవనాలు ఉన్నాయట. ఎంత అద్భుతమైనటువంటి అందమైనటువంటి భవనాలు, చాలా గొప్ప బ్యూటిఫుల్ సిటీ లంక. అంత బ్యూటిఫుల్ సిటీలోకి ప్రవేశించారు హనుమంతుల వారు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.